దేవునికి స్తోత్రం. మంచిది. చదవబడిన వాక్య భాగము మత్తయి సువార్త పదిహేను అధ్యాయము ఇరవై ఒకటో వచనం చదివి సహాయం చేయండి.
యేసు అక్కడి నుండి బయలుదేరి
యేసు అక్కడ నుండి బయలుదేరి
తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా,
తూరు సీదోను అను ప్రాంతములకు వెళ్ళగా,
ఇదిగో ఆ ప్రాంతముల నుండి
ఇదిగో ఆ ప్రాంతముల నుండి
కనాను స్త్రీ ఒకటి వచ్చి,
కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము,
ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి
నా కుమార్తె దయ్యము పట్టి
బహు బాధపడుచున్నదని కేకలు వేసెను.
బహు బాధపడుచున్నదని కేకలు వేసెను.
అందుక
చాలండి. చూడండి ప్రియతి ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ మనకి ఎవరు కనిపిస్తున్నారు? ఇక్కడ ఎవరు కనిపిస్తున్నారండి? కనాను స్త్రీ, యేసుక్రీస్తు ప్రభువారు మనకు కనిపించే వారిగా ఉన్నారు. ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చూస్తే ఇక్కడ ఏమంటున్నారంటే, యేసుక్రీస్తు ప్రభువారు తూరు సీదోనుల ప్రాంతముకు వెళ్ళుచుండగా ఆ ప్రాంతంలో ఉండే కనాను స్త్రీ ఒకటి, ఎవరండి? కనాను స్త్రీ ఒకటి ఏం చేస్తుందమ్మా? ఏం చేసింది? యేసుక్రీస్తు ప్రభువారి యొద్దకు వచ్చింది. యేసుక్రీస్తు ప్రభువారి యొద్దకు వచ్చి ఏమంటుందయ్యా అంటే, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యం పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. చూడండి ప్రియాతి ప్రియమైన బిడ్డలు, ఇక్కడ కనాను స్త్రీ యొక్క కుమార్తెకు ఏమైందంటండి? దయ్యం పట్టిందంట. దయ్యం పట్టి విలవల వాడుచుంటే తన కుమార్తెను చూసి తన ఓర్వలేక తట్టుకోలేక యేసుక్రీస్తు ప్రభువారి సంగతి తెలుసుకొని యేసుక్రీస్తు ప్రభువారి యొద్దకు వస్తే తన కుమార్తె బాగుపడుతుంది అనుకొని ఆయన తెలిసి ఆయన యొద్దకు వచ్చినదిగా ఉంది. వచ్చి ఏమంటుంది? ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యం పట్టి ఉన్నది, నీవు ఆమెను బాగుపరచుము అనేసి అంటే యేసుక్రీస్తు ప్రభువారు అని అక్కడ ఒక్కసారి చదవండి అమ్మా.
అందుకు ఆయన ఆమెతో
అందుకు ఆయన ఆమెతో
ఒక్క మాట అయినను చెప్పలేదు.
ఒక మాట అయినను చెప్పలేదు.
అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది గనుక
అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది గనుక
ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా, ఆయన ఇశ్రాయేలు ఇంటివారై
ఈమెను పంపివేయమని ఆయన ఇశ్రాయేలు ఇంటివాడై
నశించిన గొర్రెల యొద్దకే గాని
నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవని యొద్దకును
మరి ఎవని యొద్దకును నేను పంపబడలేదనెను. అయినను ఆమె వచ్చి ఆయనను మ్రొక్కి, ప్రభువా నాకు సహాయం చేయమని అడిగాను. అందుకాయన పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా,
అందుకు ఆయన పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా, ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా
ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు
తమ యజమానుడి బల్ల మీద నుండి పడు ముక్కలు
తినును గదా అని ఆమెతో చెప్పెను.
తినును కదా అని ఆమెతో చెప్పాను. చాలండి. ఇక్కడ మనం ఒకటి గమనించాలండి. ఇక్కడ మనము ఒకటి గమనించాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఏమన్నారు? ఆవిడ యేసుక్రీస్తు ప్రభువారు వెనక పడుతుంటే శిష్యులు అన్నారు, ప్రభు ఆమెను పంపివే, ఎందుకు ఆమె మన వెనకాల పడి ఇసుకిస్తుంది, కేకలు వేస్తుందంటే, యేసు ప్రభువారు అన్నాడు, అమ్మా యూదా వారిలోని నశింపుపోయిన వారి కోసం నేను వస్తున్నాను కానీ వేరే ఎవరిని నేను రక్షించడానికి రాలేదమ్మా అన్నాడు. అంటే అన్నాడు దేవునికి పెట్టిన భారం ఏదై అంటే యూదా జనాంగమని కాపాడేవారికి. ఈనాడు సర్వ ప్రజలను కాపాడమని ఆయన ఏం చేశాడు? తన శిష్యులను పంపిన వాడిగా ఉన్నాడు. అయితే ప్రియతి ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు అన్నాడు, అమ్మా ఇశ్రాయేలు ఇంటి వారే నశించే గొర్రెల ఎద్దకే కానీ మరి ఎవరి ఎద్దకు నేను పంపబడలేదన్నప్పుడు ఆయన ఆమెను అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కిందంట, ప్రభువా నాకు సహాయం చేయమని అడిగిందంట. ఏమడిగింది? ప్రభువా నాకు సహాయం చేయ, కుమార్తెయ్య, చిన్న బిడ్డయ్యా, ఒక్కసారి సహాయం చేయ, నువ్వు సహాయం చేస్తే నా బిడ్డ బ్రతికిద్దయ్యా అనేసి అంటే ఆయన అన్నాడు ఆయన అన్నాడు పిల్లల అందుకైన పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి. చాలండి. అక్కడ ఆమెలో ఏం కనబడుతుందంటే తగ్గింపు కనబడుతుంది. ఎవరు ఏం కనబడుతుందమ్మా? తగ్గింపు కనబడుతుంది. బైబిల్ గ్రంథం ఈ విధంగా తెలియపరుస్తుంది, తను తను తగ్గించుకుని వాడు హెచ్చించబడతాడు, హెచ్చింపబడిన వాడు తగ్గింపబడతాడు. అయితే ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ యూదా జనాంగమే కానీ ఇస్రాయేల్ ప్రజలనే కానీ కనాను వారిని ఏం చేస్తారంటే హీనంగా చూస్తారు. కానానీయుల్ని హీనంగా చూస్తారు. ఎట్ట హీనంగా అంటే కుక్క ఎంత హీనంగా ఉంటుందో అట్టిగా వారిని చూసేవారిగా ఉంటాడు. దాన్ని ఉద్దేశించి యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు. దాన్ని ఉద్దేశించి అంటున్నారు యేసు ప్రభువారు, పిల్లలకి పెట్టే రొట్టె తీసుకొని కుక్క వేయట సమము కాదు కదమ్మా అంటప్పుడు ఆవిడ అందే, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుని బల్ల మీద నుంచి పడిన రొట్టె ముక్కలే కదా తినేది అని తన్ను తను తగ్గించుకుంది.
ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల
ఆ తగ్గింపు మనలో ఉండాలి. చూడండి ప్రియాతి ప్రియమైన బిడ్డలారా, మనలో తగ్గింపు అనేది ఉండట్లా. చూడండి ప్రియాతి ప్రియమైన బిడ్డల, మన సిద్ధపాటులో తగ్గింపు కూడా ఒకటి మనకి. ఈరోజు ఏం వారం అంటే శనివారం. శనివారం అంటే ఏంటి? దిద్దుబాటు. సిద్ధ దిద్దుబాటే సిద్ధపాటు. మనం రాకడికి సిద్ధపడి ఉండాలంటే మళ్ళీ మనము సరి చేసుకోవాలి, తగ్గించుకోవాలి, ఒప్పుకోవాలి. అంటే వాటిలో మనం ఒప్పుకునే వాటిలో తగ్గింపు కూడా ఒకటి మనకి కావాలి. మనలో చూడండి, చాలా చోట్ల మనకు గర్వం అనేది ఉండిద్ది, అహంకారం అనేది ఉండిద్ది. ఈ అహంకారం గర్వం ఉన్నప్పుడు ఏమైపోతామంటే మనము నశించిపోయేవారిగా ఉంటాం. చూడండి, దానియేలు గ్రంథము నాలుగో అధ్యాయము ముప్పై ముప్పై ఒకటి వచనములు చూసుకుంటే, దానియేలు గ్రంథము నాలుగో అధ్యాయము ముప్పై ముప్పై ఒకటి వచనములు కనుక చూసుకుంటే, రాజు బబులోనును
బబులోనును ఆ మహావిశాల పట్టణము
ఆ మహావిశాల పట్టణము నా బలాధికారమును నా ప్రభావ ఘనతను కనపరుచుటకై
నా బలాధికారమును నా ప్రభావ ఘనతను కనుపరుచుటకై నా రాజధాని నగరమునకు
ఆ రాజధాని నగరమును
నేను కట్టించినది కదా
నేను కట్టించింది కదా అని తనలో తాను అనుకునేను.
అనుకున్నాను.
చాలండి, అక్కడ కాపండి. చూడండి ప్రియాది ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాట ఎందుకు చెప్తున్నాను అంటే, దీనికంటే ముందుగా ఈయన ఈ నెబుకద్నెజర్ రాజు, ఇక్కడ మనకు ఎవరు కనబడతారంటే నెబుకద్నెజరు రాజు. ఆయన పేరేం పేరమ్మా? నెబుకద్నెజర్. ఆ నెబుకద్నెజర్ అనే రాజు మనకు అక్కడ కనబడతాడు. ఆయన ఈ బబులోను రాజ్యాన్ని ఏళ్తున్నాడు. ఇస్రాయేల్ జనాంగాల్ని వా ఇస్రాయేల్ ప్రజల మీద యుద్ధానికి వెళ్ళి ఇస్రాయేల్ ప్రజల్ని పట్టుకొని తీసుకొచ్చి తన దగ్గర సరసల బానిసలుగా ఉంచుకున్నవాడు. అటువంటి రాజు నెబుకద్నెజరు. అతనికి ఒకనొక సమయంలో ఒక మంచి కళ ఒకటి వచ్చింది. ఆ కళ వచ్చినప్పుడు ఆ కళ ఆయనకి ఏం కనబడింది? మహావృక్షం ఒకటి కనబడిందంట. దాని కొమ్మలు శాఖ శాఖలుగా విభజింపబడినాయి అంట. దాని కింద అనేక అడవి మృగాలు, పక్షులు దాని కింద భోంచేసి దాని చెట్టు నీళ్ళు సేద తీరేవిగా ఉంటున్నాయి అంట. అయితే ఆకాశం నుంచి పరిశుద్ధుడు ఒకడు వచ్చి ఆ చెట్టు కొమ్మలు నరికివేయుడి, దాని మొద్దుని దాని మొద్దు మాత్రం ఉండనివ్వడి, దానికి ఇనప కంచి వేయడు అనేసి ఒక స్వరము వినపడిందంట. ఆ కళ ఈ నెబుకద్నెజర్ రాజుకు రాగాలనే తనకు ఒక భయం అనేది ఏర్పడింది. ఆ కళ ఏంటి, దాని భావం ఏంటి అని ఆలోచన చేసుకుంటే, మనలో కళలు చెప్పగలవాడు ఎవడున్నాడు అని ఆలోచన చేస్తే దేవతలకు గల జ్ఞానం గలవాడు ఒకడున్నాడు, అతనే దానియేలు. ఆ దానియేలును ఒకసారి పిలిపించి అతన్ని అడుగుదాం అనుకుంటే దానియేలు ఆ కళార్థభావం తెలియపరిచిన వాడిగా ఉన్నాడు. దానియేలు ఆ కళార్థభావం తెలుసుకున్నాను, రాజా ఇది మీకు జరగక ఉండును గాక అన్నాడు. ఏమన్నాడమ్మా? రాజా ఇది మీకు జరగక ఉండును గాక.
అన్నాడు. ఏంటది? ఆ చెట్టు ఎవరో కాదు, నీవే. నీ రాజ్యం శాఖ శాఖలుగా ప్రపంచమంతా వ్యాప్తి చెందింది. కాబట్టి ఒక పరిశుద్ధుడైన వాడు వచ్చి ఆ చెట్టును నరికివేయమన్నాడు, ఆ మొద్దుని భూములను ఉండమన్నాడు. కానంటే నీలో గనక ఎప్పుడైతే గర్వము అహంకారం అనేది పెరిగిద్దో ఆ సమయంలో నీ రాజ్యం నీ నుంచి తీసివేయబడిద్ది. నీవు గర్వానికి తగిన ప్రతిఫలము నువ్వు పొందుతావు. ఏడు సంవత్సరములు అడవి మృగాల వల్ల నీవు జీవిస్తావనేసి చెప్పాడు అనమాట. ఆ మాట దర్శనం చెప్పినప్పుడు ఈ రాజు ఆ దర్శనానికి లోబడి ఉండాలి కదా? లేదు. ఒక రాజు అంట ఒకనాడు ద్రాక్షరసం చేనిస్తూ తన మందిరంలోకి వచ్చి ఆ మందిరం మీద నుంచి నుంచొని చూస్తుండగా, చదువమ్మా అదే ముప్పై వచనము,
రాజు బబులోనును ఈ మహా విశాల పట్టణము నా బలాధికారమును నా ప్రభావ ఘనతను కనుపరచుటకై
రాజు బబులోనును ఈ మహా విశాల పట్టణమును నా బలాధికారమును నాకు ప్రభావ ఘనతను కనబరుచుటకై
నా రాజధాని నగరముగా నేను కట్టించినది కాదా
నా రాజధాని నగరముగా నేను కట్టించినది కాదా
అని తనలో తాను అనుకొనెను.
అది తనలో తాను అనుకున్నాడంట.
రాజు నోట
చాలండి. ఏమన్నాడు? తనలో తాను అనుకున్నాడంట. తను రాజ్యం చూశాడు. ఆ రాజ్యం చూసేసరికి, ఆహా, ఈ విశాల పట్టణము నేను కట్టించింది కాదా, నీ ఈ రోడ్లు నేను వేయించినవి కాదా, ఈ చెట్లు నేను పెంచినవి కాదా, అబ్బా ఎంత అందంగా ఉందో అనేసి తనలో తాను అనుకుంటూ గర్వించాడంట. ఎప్పుడైతే తనలో ఆ గర్వము, ఎప్పుడైతే తనలో అహంకారం అనేది వచ్చిందో ఏమైందమ్మా? తక్షణమే ఆకాశం నుంచి ఒక స్వరం వినపడిందంట. ఏమని? నెబుకద్నెజరు రాజా, నీవు నేను గర్వించొద్దని నీకు చెప్పినా కానీ నీవు వినకుండా గర్వించావు. కాబట్టి ఈ దినము మొదలుకొని ఏడు సంవత్సరములు నీవు అడవి మృగుల వల్ల గడ్డి మేస్తూ మంచుకు తడుస్తూ నీవు జీవిస్తూ గాక అనంగాల్ని వెంటనే ఆయన ఏమైపోయాడంటండి? ఏమైపోయాడు? అడవి జంతువులాగా ఆయన మారిపోయిన వాడిగా ఉన్నాడు. అడవిలోకి వెళ్ళిపోయి గడ్డి మేస్తూ జీవించడం కింద మనం చదువుకుంటే ఉంటుంది ప్రియాతి ప్రియమైన బిడ్డలారా. కానీ ఇందులో ఈయనలో ఏముంది? హెచ్చింపుతనం ఉంది. కాబట్టి ఏమైపోయాడు? శాపం తెచ్చుకున్నాడు. అక్కడ మనం చదువుకున్న కానా స్త్రీ దగ్గర తగ్గింపు దేవుడు చూశాడు. తగ్గింపు దేవుడు చూసి అన్నాడు, వచ్చిన ఒకసారి చదవండి అది మత్తయి సువార్త పదిహేను ఇరవై ఒకటి.
అంటున్నాడు, అమ్మ నీ విశ్వాసము ఏమమ్మా?
అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను
అందుకు యేసు, అమ్మ నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్లే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పాను.
అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే
హల్లెలూయా. ఏమన్నాడమ్మా?
ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను.
ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నందిన. హల్లెలూయా. ఏమండి, ఏమైంది అక్కడ? తగ్గించుకుంది. తగ్గించుకుంది కాబట్టి తన కుమార్తెని కాపాడుకుంది. కానాని అన్నాడు, కుక్క అన్నాడు దేవుడు. అయినను సరే నన్ను కుక్క అంటావు అందా? అనలా. అయ్యా, యజమానుడు బల్ల మీద పడిన రొట్టె ముక్కలే కదా కుక్కలు తినేది అంది. ఆ మాటకి దేవుడు ఆమె విశ్వాసాన్ని చూశాడు. నీ విశ్వాసము గొప్పది, ఇప్పుడే నీ కూతురు స్వస్థత పొందుతుంది పో అన్నాడు. హల్లెలూయా. ఆ తగ్గింపు మనలో ఉండాలి. ఆ తగ్గింపు మనలో ఉండాలి. మనలో ఏముంటుంది? గర్వం ఉంటుంది, అహంకారం ఉంటుంది. ఒకవేళ దైవజనుడు ఏదైనా గబాల్లో ఒక మాట అన్నాడు, నన్నే అంటాడా, నన్నే తిడతాడా అనేసి మందికి రావటం మానేస్తాము. దైవజనుడి మీద లేనిపోయిన మాటలు అనేక చోట్ల మనము ప్రచురం చేసేవారిగా ఉంటున్నాం. అదియుగాక వారిని లక్ష్య పెట్టేవారుగా మనము ఉండము. ఈ బైబిల్ గ్రంథం ఒక మాట తెలియదు, నీ ఏలిన వాడు నీ మీద కోపడిన ఎడల నీ ఉద్యోగం నుంచి నీవు తొలగిపోవద్దు అని అంటాడు. ఎవరండి? సొలొమోను గారు అనేది ఆ మాట? ఏమండి, సొలొమోను గారు అంటారు సామెతలు ఏమంటాడు? నీ అధికారి నీ మీద కోపడిన ఎడల నీ ఉద్యోగం నుంచి తొలగిపోవద్దు అంటున్నాడు. ఎందుకని? ఎందుకని? నీ మీద ఒక కోపపడినా కానీ నీ వెళ్ళిపోతే నీకా కష్టము, నీ యజమానుడికా? ఏమండి, ఆలోచించేయండి. చూడండి ప్రియాతి ప్రియమైన బిడ్డలారా, అందుకని తగ్గింపు అనేది మనలో కావాలి. నేను పాటలు బాగా పాడగలను, నేను మంచి మంచి వాక్యాలు బాగా చదవగలను, నాకంటే తెలివైన వాళ్ళు మా సంఘంలో ఎవరు లేరు, నేనే మంచి ప్రార్థనా పరురాల్ని, నేనే గొప్ప ప్రార్థనా పరుణ్ణి అని మనలో మనం హెచ్చించుకున్నాం అనుకోండి, మనం కూడా నెబుకద్నెజరు రాజు వలె మనం కూడా పతనాన్ని తెచ్చుకునేవారుగా మనము ఉంటాం. ప్రియాతి ప్రియమైన బిడ్డలారా, చూడండి, ఆ చెట్టు ఎంత ఎదిగినా కానీ ఒదిగే ఉంటుందంట. ఎందుకు కారణం? ఇక్కడ మనకి విషయం తగ్గింపుకు వచ్చేసరికి మీకు ఒక మాట చెప్పాలనిపిస్తుంది. ఒకసారి అంటండి, ఒక పెద్ద మర్రి చెట్టు ఉందంట, దాని కిందనే ఒక రెల్లుగడ్డి మొక్క ఉందంట. అంటున్నారండి, జాగ్రత్తగా వినండి. ఇక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు ఉందంట, దాని పక్కనే చిన్న రెల్లుగడ్డి మొక్క ఉందంట. సరే, చిన్న గాలి వచ్చిన ఒక చిన్నకు వర్షం వచ్చిన ఈ రెల్లుగడ్డ ఏమైందంటే ఒరిగిపోద్దంట.
ఒరిగిపోతుంటే కొన్నాళ్ళకి ఈ చెట్టు చూసి, పెద్ద చెట్టు చూసి, మర్రి చెట్టు చూసి, దాన్ని ఎంక చూసి దాన్ని ఎంక చూసి నవ్విందంట నవ్విందంట. ఆహా, నువ్వేంది చిన్న గాలికి కూడా అలా వంగిపోతున్నావు, నేను చూసేవా ఎంత పెద్ద గాలి వచ్చినా కానీ నేను తొనకట్లేదు, బెనకట్లేదు, ఏమి భయపడలేదు, చూసావా నన్ను చూసి నువ్వు నేర్చుకో అని గర్వించిందంట. అదే రాత్రి పెద్ద సుడిగాలి వచ్చింది. ఆ సుడిగాలి వచ్చిన దెబ్బకి ఈ మర్రి చెట్టు ఏమైపోయింది? ఏళ్లతో సహా పెలకించబడి పడిపోయింది. ఈ రెల్లుగడ్డి మాత్రము అలాగే నిలబడి ఉంది. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది ఏమండి? ఏమొచ్చినా, చిన్న గాలి వచ్చినా, పెద్ద వర్షం వచ్చినా, పెద్ద సుడిగాలి వచ్చినా కానీ రెల్లుగడ్డ ఏమవుతుంది? ఒరిగి తను తను తగ్గించుకుంటుంది. కానీ చెట్టు ఏమవుతుంది? నాకేమైతే ధీమాతో ఉంటుంది. అట్రీతిగా నీవు నేను మనం కూడా అట్రీతిగా ఉన్నామనుకో ప్రియతి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా ఈ మహావృక్షము ఒరిగిపోయినట్లే ఒరిగిపోయేవారిగా ఉంటాం. అలాగే బైబిల్ గ్రంథంలో మనకి ఇంకో దేవుడు మనకు తెలియపరిచిన వాడిగా ఉన్నాడు. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము పదో వచనం కాడ నుంచి చదవండి. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదో వచనం కాడ నుంచి.
ప్రార్థన చేయుటకై
ప్రార్థన చేయుటకై
ఇద్దరు మనుష్యులు
ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి.
దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి.
వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి.
పరిసయ్యుడు నిలవబడి,
చాలండి. ఇక్కడ మనకిద్దరు వ్యక్తులు కనబడుతున్నారు. ఎవరండి? ఇద్దరు వ్యక్తులు కనబడుతున్నారు. మొదటి వ్యక్తి ఎవరు? పరిసయ్యుడు. రెండో వ్యక్తి ఎవరు? ఏమండి నిద్రపోతున్న వాళ్ళు సమాధానం చెప్పాలా? చూడండి ప్రియతి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని వాక్యం చెప్పాడు కొద్దిగా మెలకువగా ఉండక ఆసక్తి చూపేవారుగా మనము ఉందాం. చూడండి ప్రియతి ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఇక్కడ ప్రార్థన చేయడానికి మందిరానికి ఇద్దరు మనుషులు వెళ్ళారంట దేవాలయానికి. వారిలో ఒకరు పరిసయ్యుడు, మరి ఒకడు సుంకరి. అయితే పరిసయ్యుడు అంటే నిలబడి ఏమంటున్నాడు?
దేవా దేవా నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైన ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనా ఉండునందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
దేవా, నేను చోరుడును, అన్యాయస్తుడను, వ్యభిచారునైనను, ఇతర మనుషుల వలనైనను, ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నా. హల్లెలూయా. ఏమన్నాడమ్మా? దేవా, నేను చోరులను, అన్యాయస్తుడను, వ్యభిచారుడనై ఉండన ఇతర మనుషుల వలె ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను.
అన్యాయస్తులను, వ్యభిచారులను
వారం వారం నాకు రెండు మార్లు ఉపవాసం చేయొచ్చు, నా సంపాదన అంతట్లో పదే వంతు చెల్లించుచున్నాను.
వారమునకు నా సంపాదన అంతట్లో పదియో వంతు చెల్లించుచున్న తనలో తాను ప్రార్థించుచుండెను.
తనలో తాను ప్రార్థించుచున్నాడంట. హల్లెలూయా. ఏమన్నాడమ్మా?
నువ్వు వారానికి రెండు మార్లు ఉపవాసం ఉన్నావు దేవునికి తెలియదా? నువ్వు వారం వారం ప్రార్థనకు వస్తున్నావు దేవుడికి తెలియదా? నువ్వు దశం భాగం తీస్తున్నావు అని దేవుడికి తెలియదా? నీకు వచ్చే దాంట్లో కొత్తిమీరలో పుదీనాలో పప్పు దినుసుల్లో నువ్వు దశం భాగం తీస్తున్నావు అని దేవుడికి తెలియదా? నువ్వు నువ్వు సోరుడు కాదని, అన్యాయస్తుడు కాదని, వ్యభిచారుడు కాదని దేవుడికి తెలియదా? తెలుసు కదా. ఇవన్నీ తెలుసునా కానీ ప్రత్యేకించి ఎందుకు నొక్కి మరీ అడుగుతున్నావు? ఏమండి, ఇవన్నీ తెలుసు కదా దేవుడికి. నువ్వు ఎటువంటి వాడో దేవుడికి తెలుసు. ఎందుకంటే నిన్ను తల్లి గర్భంలో రూపురేఖలు నిర్మించింది ఆయన నీకు, అవునా కదా? అటువంటప్పుడు నీ గురించి ఆయనకి సకలం తెలుసు, మళ్ళీ ఎందుకు ఇలా చెప్పుకుంటున్నావు అంటే నిన్ను నువ్వు హెచ్చించుకుని ఈ ఈ సుంకరు ఈ పరిసయ్యుడు అదే చేశాడు. ఏం చేశాడంట? దేవుని సందులోకి వెళ్ళి మందిరంలోకి వెళ్ళి నిలబడి మోకాలైలా కూర్చోలా ఏమన్నా నిలబడి అంటున్నాడంట, దేవా నేను సౌరుడను, అన్యాయస్తుడను, వ్యభిచారునైనను, ఇతర మనసు వలెనైనను, ఈ సుంకరి వలెనైనను.
నేను చోరు, అన్యాయస్తుడను, వ్యభిచారినను, ఇతర మనుషుల వలె ఉండనందుకు
అతనితో పాటు ఇంకెవరున్నారు? సుంకరి అన్నాడు. అతను కూడా హెచ్చించి అన్నాడు, ఈ సుంకరి వలెనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను.
ఉండనందుకు
వీళ్ళలో ఎవరిలాగా నేను లేను కాబట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు ఉంటే చెల్లించవా? ఆయన అదే చేస్తున్నాడు. నేను ఆరులాగా లేను కాబట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. వారానికి రెండు మార్లు ఉపవాసం ఉంటున్నాను, దశ పది నా సంపదలో పదే వంతు నీకు చెల్లిస్తున్నాను అనేసి అయినా నించొని తనలో తాను అనుకొని హెచ్చించుకుంటూ ప్రార్థన చేసిన వాడిగా ఉన్నాడు.
నా సంపాదన తనలో తాను.
అయితే ఆ తర్వాత
అయితే సుంకరి దూరంగా నిలుచుండి దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కనులెత్తుటకైనను ఆకా
అయితే సుంకరి ఎక్కడ నిల్చున్నాడమ్మా? దూరంగా నిల్చుండి ఎటువైపు చూశాడు? ఆకాశం వైపు కనులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కట్టుకొనుచు, దేవా పాపినైనా నన్ను కరుణింపమని పలికెను.
ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణింపుమని పలికెను.
చాలండి, చాలు. ఏమండి ఏమంటున్నాడు? ఏమంటున్నాడమ్మా? దూరంగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకు ధైర్యము చాలక.
ఆకాశము వైపు ధైర్యము చాలక
ఎందుకని? ఆకాశంలో ఎవరున్నారమ్మా?
దేవాతి
ఆకాశంలో ఎవరున్నాడు? ఆకాశం అయిన సింహాసనం, భూమి అయినా పాదపీఠం అని బైబిల్ వాక్యం తెలియపరుస్తుంది. అటువంటి ఆకాశంలో దేవుడు అన్నాడు. దేవుని వైపు చూస్తాక అతనికి ధైర్యం చాలా. ఎవరికండి? సుంకరికి దేవుడిని వైపు చూడడానికి ధైర్యం చాలు. ఎందుకంటే తను పాపి అని ఒప్పుకుంటున్నాడు. ఏమంటున్నాడయ్యా అంటే, నిలబడి ఆకాశం వైపు కనులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొని, అయ్యో నేనంతటి పాపిని, నన్ను కరుణించు ప్రభువా అనేసి ప్రార్థన చేసిన వాడిగా ఉన్నాడంట.
దేవా,
అలా తన్ను తను తగ్గించుకుని ప్రభువా నేను పాపినయ్యా, నన్ను కరుణించమని అనగానే ఆ ప్రార్థన ఎవరు విన్నారు? ఎవరు విన్నారమ్మా?
దేవా దేవాతి.
దేవాతి దేవుడు ఈయన్ని ఆ సుంకరి ప్రార్థన ఆలకించిన వాడిగా ఉన్నాడు. ఈనాడు నేనా మన ప్రార్థనలు దేవుడు ఆలకించట్లేదండి. కారణం ఏంది ప్రియతి ప్రియమైన దేవుని బిడ్డలారా? ఏమని? ఎందుకని? మనలో మనము హెచ్చించుకునే వారిగా ఉంటున్నాం. నేను బాగా ప్రార్థన చేస్తున్నా మా సంఘంలో, నాకు కోరికలు తీరక ఇంకెవరు తీరుస్తాడు దేవుడు? ఈ హెచ్చింపు తనలో మనలో ఉండడం వల్ల మనము కార్యాలు చూసేవారిగా ఉండలేము. అదే దానియేలు గ్రంథంలో బెల్షాజర్ కుమారుడు ఎవరండి ఆయన? నెబుకద్నెజర్ కుమారుడు ఎవరు? బెల్షాజర్. ఆయన ఏం చేశాడు తెలుసా? ఒక పక్క యుద్ధం జరుగుతుంటే ఒక పక్క యుద్ధం జరుగుతుంటే ఆ దేశం మీదకి యుద్ధానికి వస్తుంటే ఈయన ఏం చేస్తున్నాడు తెలుసా? పెద్ద గోడ కట్టు కట్టుకుని ఆ గోడ లోపలుండి తన స్నేహితులకి ప్రజలకి తన వంపుడు గత్తులకి ఏం చేస్తున్నాడు? యెరూషలేము నుంచి దేవుని సన్నిధిలో తీసుకొచ్చిన దేవుని బలి అర్పించే పాత్రలో ద్రాక్షరసం పోసి మత్తుబోధ రక్తం పోసి ఏం చేస్తున్నాడంటే తన ప్రజలకు తన వారికిచ్చి విందు చేస్తున్నాడంట. విందు చేస్తుంటే అవి ఎవరి పరిశోధి పరిశోధింపబడిన వస్తువులు, దేవుని సన్నిధిలో పరిశుద్ధుడైన దేవుడికి ఆ బలి అర్పించే వస్తువులు, ద్రాక్షరసం రొట్టి పెట్టే బల్లావి, అటువంటి వాటిలో ఈయన ఏం చేస్తున్నాడంటే మత్తు ద్రాక్షరసం పోసుకొని విందు చేస్తుంటే ఎవరికి పెట్టి? దేవతా విగ్రహాలు పెట్టి విందు చేస్తుంటే దేవుడు చూస్తూ ఉంటాడండి. దేవుడు చూస్తే ఏమన్నాడంటే దేవుని చెయ్యంట వచ్చి గోడ మీద మేనే మేనే టెకేల్ ఓ పాస్లని గోడ మీద రాసాడంట. ఏమన్నా వింటున్నారా? వింటున్నారా? ఏమన్నారు? మెనే మెనే టెక ఓ పార్సల్. ఎవరు రాశారు? దేవుని వేలు రాసింది. దేవుని వేలు ఆ గోడ మీద రాసింది. అది రాసేసరికి అది ఎప్పుడైతే చూశాడు ఈ బెల్షాజర్ రాజు, తన అరికాలు మొదలుకొని నడేంత వరకు ఎక్కడని ఒక్క నరం కూడా పనిచేయలేదంటండి. అన్నీ వణికిపోతూ ఉన్నాడంట. గజగజ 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 వణికిపోతున్నాడంట. గజగజ వణికి ఏంటా చెయ్య, ఏంటా అక్షరాలు, ఏంటా అర్థం కావట్లేదు, అయ్యో ఇది తిప్పేవాళ్ళు ఎవరు లేరా అనేసి ఎదురు చూస్తూ అలా వణికిపోతూ ఉంటున్నాడంట. అలా వణికిపోతూ ఉంటుంటే అక్కడ వాళ్ళ తల్లిగారు అందంట, ఇదిగో మీ తండ్రి గారికి ఇలాగే ఒక దర్శనం వస్తే దానియేలు ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఈ దీనికి అర్థం చెప్తాడు, ఆయన ఒక్కసారి పిలిచి కనుక్కో అంటే ఆయన వచ్చి చూసన్నాడు, దీని అర్థం ఏంటి అంటే మెనే మెనే టెకెలు పార్సల్ అంటే, రాజా నీ విషయంలో దేవుడు నిన్ను లెక్క చూశాడు, నీ విషయం లెక్క చూశాడు, నిన్ను తూసుగా నువ్వు కాటలు నువ్వు తక్కువ కనబడుతున్నావు, అందుకని నీ లెక్క తీసేసి నేనేం చేస్తున్నా అంటే ఈ లోకంలో నుంచే తీసివేసేవాడిగా ఉన్నాడనేసి చెప్పిన కాలనే ఈలోపు శత్రువులు జొరబడి వచ్చారు, ఆ రాజుని చంపివేశారు, తన రాజ్యాన్ని ఏం చేశారు, వశం చేసుకున్న వారిగా ఉన్నారు. దేని కారణం ఏంటి? కారణం ఏంటండి? హెచ్చింపు. తన తండ్రి హెచ్చింపుతనంలోనే కదా పశువుల వల్ల గడ్డి మేస్తుంది, అది నీకు తెలుసు కదా, తెలియలేదా నీకు? తెలుసుగా. కానీ నువ్వు కూడా అదే త్రోవలో పోతే ఎట్టాగా? ఏమండి, అది ఒకసారి మనం పరిశీలించుకొని మనం మనకు మనకు మనము దేవుని సన్నిధిలో తగ్గించుకొని ప్రార్థన చేస్తే దేవుడు మన పట్ల కనికరం పడి మన ప్రార్థన ఆలకించి ఆ కనాను స్త్రీ యొక్క కుమార్తెను స్వస్థపడినట్లుగా, సుంకరి ప్రార్థన ఆలకించినట్లుగా నేనా మన ప్రార్థనలు ఆలకించి మన పట్ల గొప్ప మేలు ఆశ్చర్యకారులు చేసేవాడిగా ఉంటాడు. కాబట్టి మనలో ఏం కావాలి? తగ్గింపు అనేది కావాలి. ఎందుకంటే అన్నాడు, తన్ను తను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు, హెప్పి హెచ్చింపబడినవాడు తగ్గించబడ్డాడు. కాబట్టి మనం దేవుని సన్నిధిలో తగ్గించుకునేవారుగా మనము ఉండేవారుగా ఉందుము గాక. ఈ క్లుప్త సందేశం దేవుడు దీవించి నేనా మనం వెనుకల్లో నింపును గాక. వాక్య నిమిత్తం చిన్న ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ర పరిశుద్ర ప్రేమ కలిగిన దేవ, రాజులు రాజా, ప్రభులు ప్రభ, సర్వాధికారి యేసయ్య, ఈ సమయంలో విన్న వాక్యం ప్రభ వృధాగా పోనీకుని ప్రభ, నాకును మాకును మైకానంతరం ప్రతి ఒక్కరి హృదయాల్లో ప్రభ నాటుబడి నీరుకటి ఫలించిన సహాయం చేసిన ప్రభ, నీ వాక్యాన్ని ఆధారం చేసుకుని ప్రభ మమ్మల్ని మేము తగ్గించుకునేవారుగా ప్రభ, నీ సన్నిధిలో ఉండేవారుగా నన్ను మమ్మల్ని మేము నిలబెట్టడానికి సహాయం చేసిన తర్వాత కార్యక్రమంలో కూడా మీరే తోడుగా ఉండమని త్వరగా రానున్న నజరేతుని యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు, అందరికీ వందనాలు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అందరు ఇక్కడే ఉన్నారా? తీసుకెళ్ళిపోతుందా? ఎందుకంటే పొద్దుస్తమానం కష్టపడతారు కనుక ఆవల అలసట ఉంటుంది. ఎందుకంటే కొద్ది నిమిషాలు మనము విజ్ఞాపన చేసుకొని ముగించుకుందాం. మరి రాత్రికాల సమయంలో దేవుడు తన దాసుల ద్వారా ఏం మాట్లాడారు? ఏమన్నా చెప్పండి అమ్మా. దేని గురించి అన్నా?
తగ్గింపు కావాలి. తగ్గిలే తగ్గింపు లేనిదే మన కోసము ప్రభువే తగ్గించుకొని వచ్చాడు. అవునా? దేవుడే తగ్గించుకున్నాడు. మనం ఏ పాటి వారము? మనలో ఎంత ఉంటుందో చెప్పండి. గర్వం మనలో ఉంటుంది, అహంకారం మనలో ఉంటుంది. ఆలోచించే ప్రేమను దేవుళ్ళారా, నేనే కదా, నా అంతటా లేడు అంటాం. పది రూపాయలు ఉన్నాయంటే నా అంతటా లేడు అంటాం. ఏమండి ఆలోచించండి. ఎందుకంటే దేవుడు అంటున్నాడు కదా, ఈ చేత్తో ఇచ్చేది ఈ చేత్తో కూడా తెలియకూడదు అంటాడు. మనం ఇచ్చి ఏం చేస్తాం? వంద మంది చెబుతాం. చెబుతాం చెప్పమా? ఏంటది? ఇక్కడ దేవుని వాక్యం అంటుంది, నా మాట కాదు. ఏమండి ఆలోచించండి ప్రేమను దేవుని బిడ్డలారా. ఎందుకంటే తగ్గింపు జీవితం కావాలి. తను తగ్గించుకున్నాడు హెచ్చించబడతాడు అంటున్నాడు. ఈనాడు నీవైనా నేనైనా ఎవరైనా కూడా తగ్గింపు లేకపోతే మనం ఎక్కడేసాం గొంగడంటే అక్కడే ఉంటాం. కనుక అలాంటి వారుగా ఉండొద్దు. దేవుని వాక్యం విన్నా నీవు, దేవుని మాటలు నీవు, నీలో నాలో మనం తగ్గింపు జీవితం కలిగి ఉంటే దేవుడు మనల్ని హెచ్చించేవాడిగా ఉంటాడు. దేవునికి స్తోత్రం. మరి రాత్రికాల సమయంలో ప్రేమను దేవుడిలారా, మనము అందరూ కూడా ఈ యొక్క సమయంలో మరి విజ్ఞాపన చేద్దాం. ఎందుకంటే దేవుని మాటలు అమూల్యమైన కనుక కొద్ది నిమిషాలు విజ్ఞాపన చేద్దాం.